శ్రీ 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 సిద్ధేశ్వర స్వామి పీఠం స్వర్ణ బ్రహ్మోత్సవ వేడుకలకు ఆహ్వానం. విశాఖపట్నం మధురవాడ ప్రాంతంలో జాతీయ రహదారికి ఆనుకొని 1974 సంవత్సరంలో చతుర్వేద పారంగతులు, ఆగమ శాస్త్ర కోవిద బిరుదాంకితులు శ్రీ సిద్ధేశ్వర స్వామి స్థాపించిన 64 ఆలయాల సమూహమైన శ్రీ సిద్ధేశ్వర స్వామి పీఠం 50 వసంతాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో నవంబర్ 20 నుండి 3 రోజుల పాటు స్వర్ణ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుటకు నిర్ణయించామని ఆలయ పాలక మండలి శనివారం మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సమావేశంలో ధర్మకర్తలు, ఆలయ పురోహితులు మాట్లాడుతూ, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆలయాల్లో ఇది పురాతన ఆలయం. ఈ ఆలయాలు ప్రతిష్ఠించి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఘనంగా స్వర్ణోత్సవాలు చేయాలని నిశ్చయించాము. కావున పుర ప్రజలందరూ పాల్గొని పరమేశ్వరుని ఆశీస్సులు పొందాలని అన్నారు. ఈ పీఠానికి ఏ విధమైన ఆస్తిపాస్తులు లేవు, కేవలం భక్తులు ఇచ్చిన దాన ధర్మాల మూలంగానే నడుస్తుందని అన్నారు. ఆలయ పూజారి దూసి రామలింగేశ్వర శర్మ మాట్లాడుతూ, బుధవారం 20 తారీఖున పునర్వసు నక్షత్రాన శ్రీరాముని కళ్యాణం, ఆంజనేయ స్వామికి మన్య సూక్తంతో హోమం, అగ్ని ప్రతిష్ఠ హోమాలతో ప్రారంభమవుతుందని చెప్పారు. గురువారం నాడు 108 కలశాల స్థాపన, తిరువీధి ఊరేగింపు, ఆ కలశాలతో పీఠంలో ఉన్న అన్ని ఆలయ మూర్తులకు అభిషేకం, షోడశనామ పూజలు, క్రతువులు జరపబడును అని తెలిపారు. అలానే ఆఖరి రోజైన శుక్రవారం 22వ తారీఖున అన్ని గుడులలో ఉదయం ప్రత్యేక పూజలు, హోమాలు, పూర్ణాహుతి, సాయంత్రం వేద ఘోష, అమ్మవారి ఆలయంలో శ్రీచక్రానికి ప్రత్యేక కుంకుమ పూజలు, దీపాలంకరణ, లలిత సహస్రనామార్చన జరిగి Brahmotsavam పరిసమాప్తి అవుతుందని తెలిపారు. శనివారం 23వ తారీఖున కార్తీక వన సమారాధన అన్నప్రసాద వితరణ జరుగునని, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా జరుగు కార్యక్రమాల నిమిత్తం భక్తులు వస్తు రూపేణా గాని ధన రూపేణా గాని విరాళాలు అందజేసి పీఠం అభివృద్ధికి తమ సహాయ సహకారాలు అందజేయవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పూజలు, హోమాలు మొదలగు కార్యక్రమాల పట్టికతో కూడిన వివరాల కరపత్రాలు ప్రదర్శించారు. ఈ సమావేశంలో ఆలయ ప్రధాన ధర్మకర్త ఏ నరసింహమూర్తి, మండలి సభ్యులు, వివిధ ఆలయ అర్చకులు B Satya Srinivas Sharma, K Lakshmi Kantharao Sharma, A Tulasi Pavan Kumar Sharma పాల్గొన్నారు.
నేషనల్ ప్రెస్ డే సందర్భంగా మీ అందరికీ అభినందనలు తెలుపుతూ, ప్రజలకి ప్రభుత్వాలకి మీరే వార్తలు, మంచి చేసినా చెడు చేసినా మీ ద్వారా ప్రజలకు బాగా హత్తుకుపోతుంది. ఈ సిద్ధేశ్వర పీఠం స్థాపించి 50 సంవత్సరాలు పూర్తవుతుంది. సందర్భంగా Brahmotsavam 20, 21, 22 నవంబర్ 2024 ఏర్పాటు చేయడం అనేది.
ఈ యొక్క సమావేశానికి కొందరిని వ్యక్తిగతంగా పిలవకపోవడం నాకు చేసింది చాలా తప్పు. అంటే నాకు ఇది మొదటి సిద్ధేశ్వర పీఠం తరపు నుంచి ఈ మొట్టమొదటి పత్రికా సమావేశం. దానివల్ల ఏమైనా తప్పులుంటే అన్యథా భావించి క్షమించవలసిందిగా కోరుచున్నాను, ప్రతి ఒక్కరు కోరుచున్నాను. ఇక మీద భవిష్యత్తులో ఆ పొరపాట్లు జరగవని చెప్పి భావిస్తూ మీ దగ్గర చదువుకున్నాను.
ఫస్ట్ స్విచ్ ఉంటుంది, ఫస్ట్ స్విచ్
సభ ఇక్కడి నుంచి.
ఫ్యాన్ లైట్ ఫస్ట్ స్విచ్.
ప్రముఖ ప్రజాస్వామ్య వారధులైనటువంటి పత్రికా విలేకరులు 50 మందికి కూడా నేషనల్ ప్రెస్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా మన మధురవాడలో ఉన్నటువంటి ఈ సిద్ధేశ్వర స్వామి పీఠం 1974లో ఆ రోజు సిద్ధేశ్వర స్వామి గారి చేతుల మీదుగా స్థాపించడం జరిగింది. అంచెలంచెలుగా ఇది ఇప్పటికీ కూడా మధురవాడలో ఇంత పెద్ద 64 దేవతామూర్తులు కలిగినటువంటి ఈ సిద్ధేశ్వర స్వామి పీఠంలో ఈరోజు కూడా కొంతమందికి మధురవాడలో తెలియలేని పరిస్థితి ఉంది. అది హైవే పక్క నుండి ఆ ఎక్కడెక్కడ లోపాలు ఉంటే ఆ లోపాలన్నీ సరిదిద్దుకుంటూ ఈరోజు మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు మేము ఈ Brahmotsavam 50 సంవత్సరాలు పూర్తయి బ్రహ్మోత్సవాల్ని జరుపుకోవడానికి ముందుకు రావడం జరిగింది. అయితే మొదట్లో ఇక్కడ ఎన్నో దేవాలయం ఉన్నప్పటికీ ఒక్కొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అలాగే పీఠాన్ని అభివృద్ధి చేసుకుంటూ, దీనికి సంబంధించినటువంటి ఆస్తులు అంతస్తులు లేకపోయినా ఎవరో ఒకరి సహాయ సహకారాలతో మనం దీన్ని నడుపుకుంటూ చక్కనటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ ఈరోజు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని 20, 21, 22, ఎందుకంటే ఇది కార్తీక మాసం, ఈ ప్రధాన దేవాలయం శివాలయం కాబట్టి భక్తులు 50 మందికి కూడా ఈ ప్రధానమైనటువంటి అంశం కాబట్టి అందుకే ఈ కార్తీక మాసంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిద్ధేశ్వర స్వామి గారి తాలూకా పుట్టినరోజు శివరాత్రి ముందు ఉన్నటువంటి మాస శివరాత్రి, శివరాత్రి ముందు ఉన్నటువంటి మాస శివరాత్రిలో ఈయన తాలూకా జన్మదినం అప్పుడు జరిపించుకుందాం అనుకుంటే దానికన్నా ముందు కార్తీక మాసమే కాబట్టి 50 సంవత్సరాలు ఎలాగా పూర్తయింది.
50 సంవత్సరాల సందర్భముగా ఈ సిద్ధేశ్వర పీఠాన్ని స్వామివారు స్థాపించి 50 సంవత్సరాలు అయింది. వాటి గురించి వివరాలన్నీ తెలియజేశారు మన ట్రస్ట్ సభ్యులంతా, మన తర్వాత పంతులు గారు కూడా తెలియజేశారు. ఈ 50 సంవత్సరాల్లో ఇక్కడ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రోజుకు విధంగా చేసుకుని వస్తూ అనేకమైనటువంటి ఇక్కడ వృక్షాలు ఏవైతే ఉన్నాయో చాలా విశేషమైనటువంటి కదంబ వృక్షం కానీ, కదంబ వృక్షం కానీ, అదేవిధంగా చాలా రకాలైనటువంటి వృక్షాలన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనేక విధమైన భక్తులు కూడా ఇక్కడ మంచి కోరిన కోరికలు తీరుతా ఉన్నాయి. అయితే ఈ విధంగా జరిపించుకుంటూ 50 సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా ఈ కార్తీక మాసంలో రేపు వచ్చినటువంటి 20వ తేదీ బుధవారం, 21 గురువారం, 22 శుక్రవారం ఈ 3 రోజులు కూడా ఒక కార్యక్రమాన్ని బ్రహ్మోత్సవాలుగా నిర్ణయించి ప్రజలందరినీ భాగస్వాములు చేయాలని భావనతో మీ యొక్క మీడియా మిత్రులందరూ కూడా పిలిపించి తీసుకురావడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఇక్కడ వచ్చినందుకు. మీకు ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మొదటి రోజు ఈ కార్యక్రమంలో భాగంగా బుధవారం నాడు ప్రారంభమై పునర్వసు నక్షత్రం రాముడికి అత్యంత విశేషమైన నక్షత్రం కావున ఆ రోజున శ్రీరాముడి కళ్యాణం, అదేవిధంగా ఆంజనేయ స్వామికి విశేషమైన మన్య సూక్తంతో హోమాలు, విశేష కలశారాధనలు చేసి సకల దేవతలు ఆహ్వానం చేసి సర్వతోభద్ర మండలితో సహితముగా ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అదే లక్షవానాడు మహా ప్రత్యక్షమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయినటువంటి త్రిశక్తి స్వరూపిణి కాళీ స్వరూపిణి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ మహాచండీ యాగాన్ని కూడా చేసి అంతమంది భక్తులను కూడా భాగస్వాములు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రధాన దేవాలయం శివాలయం కావున ఇది సిద్ధేశ్వర స్వామి పీఠం శివాలయమే మొదట ఆలయం, మిగతా అన్ని కూడా ఉపాలయాలుగా ఉన్నాయి. అభివృద్ధి రోజు రోజుకు జరుగుతూ ఉన్నాయి. ఈ దీని వలన శుక్రవారం నాడు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో రుద్ర హోమాలు, శివపార్వతుల కళ్యాణం, 3 రోజులు కూడా శాంతి కళ్యాణాలు, శాంతి హోమాలు జరుపుతూ వివిధ రకాల అభివృద్ధి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇందులో భాగస్వాములు కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ముఖ్యంగా కోరడమైనది. కావున ఈ యొక్క చండీ హోమాలు కూడా పాల్గొనదలసిన వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చును. అదేవిధంగా శనివారం కూడా అన్నదాన కార్యక్రమం అన్ని కూడా జరుగుతాయి. కావున భక్తులంతా ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈ సిద్ధేశ్వర వారి పీఠాన్ని ఏదైతే ఆయన 50 ఏళ్ల కింద స్థాపించారో మంచి ఆశయ సాధనతో, అదే సాధనతో మీరందరూ భాగస్వాములు మరింత అభివృద్ధి వైపు దీన్ని ప్రయాణింపు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.
24 నుంచి 2024 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అయితే ఈ బ్రహ్మోత్సవాల్లో మనకి అందరి తాలూకా సహాయ సహకారాలతోనే నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దీనికి ఎటువంటి స్థిర చరాస్తులు లేవు. అన్నంతా కూడా మనం దీని మీద డిపెండ్ అయ్యి జరిపించలే, భక్తుల తాలూకా అభీష్టం మేరకే దీన్ని జరిపించుకోగలుగుతున్నాం. ఇప్పుడు కొత్తగా మనం యాగశాల నిర్మించాం. ఈరోజు వేద ఆశీర్వచన మండపం అంటే ఇంతవరకు ఇది లేదు. ఈరోజు మీ అందరి సమక్షంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే ఇది ప్రారంభోత్సవానికి నోచుకుంది. ఎందుకంటే మనం ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ పిలిచేటప్పుడు నలుగురు పంతులు కూర్చొని వేద ఆశీర్వచనం ఇవ్వాలి అంటే దానికి ఒక ఆకార వికారాలు ఉండాలి. అటువంటి ఆకారం తాలూకా కూర్చొని షట్ముఖాకారంలో దీన్ని తయారు చేసుకుంటూ వాళ్ళకి మనం ఇస్తే అది మంచి జరిగితే మళ్ళీ వాళ్ళు వచ్చి మనకు సహాయం అందించడానికి అనువుగా ఉంటుందని చెప్పి దీన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేశాం. మెయిన్ ఇప్పుడు ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఎప్పుడూ కూడా ప్రెస్ మీటింగ్ పెట్టి ఎవరికో ఒకరికో ఎదురుకో మేము చెప్పేసి వదిలేయడం అయిపోతున్నది. మేము ఇంక దగ్గర నుంచి మీ సహాయ సహకారం ఎల్లవేళ పొందాలనుకుంటూ ఇక్కడి నుంచి ఎలా నడవాలి, ఏంటి చేయాలని దానికోసం మేము ఆలోచన చేసుకుంటూ ఇక దగ్గర నుంచి ఇటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో మేమే నేరుగా మిమ్మల్ని కలుసుకునే అవకాశాలు మాకు కల్పించాలని, మీ అందరి తాలూకా ఆదరాభిమానాలు పొందాలని చెప్పి ఈరోజు మేము ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముందుగా మనకి కొంతమంది వ్యక్తులతో మాకు కొన్ని కొన్ని పరిచయాలు ఉంటాయి కాబట్టి ఏదైనా మీ అందరి తాలూకా ముఖాలు మాకు కొద్ది తెలియదు కాబట్టి అందుకు ముందుగా ఒక అతను చెప్పి ఆ రకంగా మనం ముందుకు వెళ్ళడం జరిగింది. అని ఏలో ఏ ఒక్కరు వచ్చి చెప్పినా దాన్ని మేము సరిదిద్దుకోవడానికి 100% మీ ముందు ఉంటాం మేము.
తర్వాత
దానికోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఒకటి అంటే కొద్దిగా అపోహ ఉంది ప్రతి ఆర్గనైజేషన్ అపోహ అంటే మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. ఈయనేమంటారంటే మా పీఠంకి వచ్చేది కార్తీక మాసం శివరాత్రి తప్పించి తగినట్లు ఇన్కమ్ రాదు.
ఇక్కడే అనుకోరు.
ఈ తగ్గిన నెలలో ఏ నెల అయినా సరే మీ దాంట్లో ఒక రిప్రజెంటేటివ్ నా దగ్గర పెడితే జస్ట్ ఒక నెల రోజులు వాళ్ళకి కావాల్సిన ఖర్చులు నేను ఇచ్చేస్తాను. ఆయన వచ్చి ఆయన అండర్లో మొత్తం అకౌంట్స్, పశుగ్రాసం ఎంత అవుతుంది, ఎండుగడ్డి ఎంత అవుతుంది, అన్నదానం ఎంత అవుతుంది, కిరాణా కట్టికి ఎంత అవుతుంది, మొత్తం నా అండర్లో చూస్తే ఆయన చేయించాలి.
అవన్నీ మీరు డెవలప్ చేయించాలి మా చేత. మీరు మాకు మీరు బోనస్ని కూడా ఫలానా పీఠానికి మీరు ఇవ్వగలుగుతారనేటువంటి మీరు తయారు చేయించాలి.
నా డబ్బులు నేను నా డబ్బులు పెడుతున్నాను, పీఠం నేను తింటున్నాను.
అయితే మీ తాలూకు మేము కోరుకుంటున్నాం.
మా అక్కగారికి ఇచ్చిన మాట వల్ల నేను ఉండిపోయానండి.
ఓకే, సరే, ఓకే. పేర్లు కొంచెం చెప్పండి. ధర్మకర్త గారు పేరు
నరసింహమూర్తి అండి,
ఏ నరసింహమూర్తి గారు,
ఏ ఏ నరసింహమూర్తి.
నరసింహమూర్తి.
కడారి నరసింహమూర్తి గారు, పూసి రామలింగ స్వామి.
చాలా ఉన్నాయి మీ గ్రూపుల్లో కూడా, చాలా మట్టుగా మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా వచ్చాయి ఎక్కువగా.
ఇక్కడ మనకి ఏంటంటే
ఒక్క నిమిషం, నేను చెప్పేది ఒకసారి చెప్తే తర్వాత మీరు చెప్పండి, ఓకేనా? అధికంగా వసూలు చేస్తున్నారని అనేది ఒక ఆరోపణ ఉన్నది. దాని తర్వాత దానికి ఉన్న సంబంధించి లెక్కలు కూడా ఏమీ లేవని, దానికి సంబంధించి ఆ రిసిప్ట్లు కూడా ఏమీ లేవని చెప్పి దీని మీద ఆల్రెడీ గతంలో ఎండోమెంట్కి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు రావడం జరిగింది, విచారణ చేపట్టడం కూడా జరిగింది. ఆ విచారణ ఏమైందండి?
జస్ట్ అండి, ప్రస్తుతం అయితే మీ షాప్ రేట్లు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి మీరు మీ మధురవాడ మొత్తం చూసుకోండి. మా షాప్ రేట్ ప్రస్తుతం 8,900 అండి. మీరు తగ్గిన శ్రీకాకుళం ఈ మధురవాడలోనే ఏ షాప్ 10,000 తక్కువ లేదు. అలాగే పాత షాప్లో ఎక్కువ పెంచదలుచుకోలేదు. అలాగే చిన్న చిన్న షాప్ అంటే 3,200, 4,000, 4,000 నుంచి 10,000 నుంచి ఏ షాప్ కూడా లేదు. అంటే మీరు రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇక మేము ఏంటంటే ప్రతి సంవత్సరం 10% పెంచాలని నిర్ణయించాం. అందరూ ఓకే అయిపోయారు. నెక్స్ట్ ఏంటంటే అకౌంట్ పరంగా అయితే పెద్ద షాప్ రెంట్స్ అన్ని ఏపీజీ బిల్ వేస్తున్నాం పైసలు సహా. చిన్న షాప్ పూజ సంబంధించిన అన్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేస్తున్నాం.
ఓకే.
ప్రతి సంవత్సరం ఆడిటింగ్ అవుతుందండి. మీకు కావాలంటే ప్రిన్సిపల్ వచ్చి నాకు ఒక 1 వీక్ ముందు మా సూపర్వైజర్ ఉంటారు, ఆ అకౌంటెంట్, ఆయన మీకు చెప్తారు. టికెట్ల విషయంలో అయితే మటుకి మాదైతే 10 రూపాయలు మామూలు దర్శనం, కార్తీక మాసం చెక్ చేస్తున్నాం. మామూలుగా 20 రూపాయలు అభిషేకాలు, నవగ్రహ పూజ అత్యధిక నవగ్రహ పూజకి 50 రూపాయలు వసూలు చేస్తున్నాం.
దానికి సంబంధించి రిసిప్ట్లు ఇస్తున్నారండి?
ఉందండి,
ఇస్తున్నాం,
ఇస్తున్నారా?
ప్రతి ఒక్కరు రిసిప్ట్ ఇస్తున్నారు.
రిసిప్ట్లు ఇస్తున్నారా?
ఇస్తామండి, రిసీట్ ఇస్తారు.
రిసిప్ట్ ఇస్తాం, ఇటువంటి రిసిప్ట్.
రిసీట్ కంపల్సరీ రిసీట్ ఉంటుంది.
ప్రతి దానికి రసీదు ఉంటుందండి, రసీదు లేకుండా ఇది ఉండదు.
100 రూపాయలు డొనేషన్ ఇస్తే దానికి రిసిప్ట్ ఉంటుంది. మేము జనానికి ఏం చెప్తున్నామంటే, మీరు స్వయంగా డబ్బులు ఇచ్చకుండా మా ఇది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కాబట్టి, నెంబర్ ఉంది కాబట్టి, ప్రత్యేకించి సిద్ధేశ్వర పీఠం నెంబర్ ఉంది కాబట్టి దానికి ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇస్తే ప్రతి దానికి 100% డిజిటల్ చేద్దామని నా ఉద్దేశం అండి.
ఓకే. ఎండోమెంటల్ వచ్చినప్పుడు విచారణ చెప్పినప్పుడు విచారణ వాళ్ళు ఏం చెప్పారు?
చేశారు. వాళ్ళు ఏం చెప్పారు, మేము 6 months వాళ్ళు హుండీ కలెక్షన్ అబ్జర్వ్ చేశారండి. 6 months వాళ్ళు ఇచ్చి చూస్తే ఆ 6 నెలలకి 61,754 రూపాయలు వచ్చింది. ఇది చాలా తక్కువ అన్నారు. ఇది మేడం, ఇది మీకు చేసింది కాదు, మేము అసలు 6 నెలలు మేము లేమే లేము, ఇదంతా అక్కడ పూజలు చేతిలో ఉందంటే అయితే మాకు ఇలాగైతే మేము చేయలేమని సార్. దాంతోపాటు కోర్టు మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఎండోమెంట్ ఏమన్నారంటే ఈ జాగా మీది కాదు, మీకు ఎటువంటి రేట్ లేవు చేస్తే వాళ్ళు ఏకపక్షంగా రోజు ఇచ్చి మేడం గారు శాంతి గారు ఆ రోజు నేను ఎంత చెప్పినా వినకుండా నాకు అసలు టైం ఉండదండి. ఆ రోజు డ్యూటీలో ఉంటే ఉదయం మా అప్ప గారు ఫోన్ చేస్తారు, వాళ్ళు కూడా నేను పిల్లలేదు విచారణకి. వచ్చాము, అయిపోయింది, ఏదైంది మొత్తం మీద కోర్టులో మేము హైకోర్టుకి గెలిచాం. ఇక మేము భవిష్యత్తులో ఎన్ని మంది రావాలంటే మా అనుమతి తీసుకొని ఏమైనా లోటుపాట్లు ఉంటే అప్పుడు రావాల్సిగా హైకోర్టు.
ఈ విస్తీర్ణం ఎంత? 2 ఎకరాల
యాక్చువల్లీ 2 లక్షల 2.25 అండి. రోడ్ యాక్సిడెంట్లో హాఫ్ ఎకర్ పోయింది. ప్రస్తుతం ఎగ్జాక్ట్ 1.75 ఎకర్.
1.75. Okay, thank you.
ఆస్తులు కానీ లేవు మనకు ఉన్నటువంటి దీని మీద పూజారుల తాలూకా మెయింటెనెన్స్, పూజారుల తాలూకా జీతాలు, అలాగే ఇక్కడ మెయింటెనెన్స్ మొక్కల మీదకని వాటికని వీటికని పెట్టేటువంటి లేబర్ ఖర్చులు, అలాగే ఇక్కడ గోశాలకి నిర్వహిస్తున్నందుకు అతనికి జీతం 26,000 రూపాయలు జీతం ఇస్తారు దంపతులకి.
18,000
18,000 ప్లస్ మనం లేబర్
గ్రాసం 20,000 అవుతుంది నెలకి.
ప్రతిరోజు నిత్యాన్నదానం.
నిత్యం
నిత్యాన్నదానం మనం అరేంజ్ చేసడం జరిగింది. ఇవి ఎండోమెంట్ వాళ్ళు వచ్చేది
అంటే నిత్య అన్నదానం అనేది దాతల మీద ఆధారపడి ఉందా లేకపోతే?
లేదండి, లేదు.
లేదు లేదు, మనం ఏంటంటే ఇక్కడ అన్నదానం కాదండి ఇది. నిత్యాన్నదానం కన్నా దీనికి ఇంకా ప్రాధాన్యత ఏంటంటే మనకేంటంటే ఇక్కడ ప్రాధాన్యత ఏంటంటే అన్నదానం అనేది ఒక దగ్గర ఆక కట్టేసి ఉచితున్న వాళ్ళకి వండించి సలహా పెడుతుంటే అది అన్నదానం అవుతుంది.
అంటే ఒక్క నిమిషం అండి.
ఇక్కడ మనకున్నది ఏంటంటే 64 దేవతామూర్తులకి భాగాలు జరిపించి ఆ భాగాన్ని మనం వేస్ట్ చేయకుండా అందరి పేదలకి మనం దాన్ని అన్నదానం చేయడానికి కోసం పెట్టాం. అంటే దానికి ఏంటి, ఒక సాంబారు, ఒక కర్రీ, ఒక రైస్ పెట్టేసి దాని రకంగా మనం ప్రసాదం, అన్న ప్రసాద వితరణ కింద మనం ప్రతిరోజు జరిపించడం జరుగుతుంది.
తర్వాత ఇతరత్ర దేవాలయాలతో పోల్చుకుంటే ఇక్కడ వసూలు చేసినటువంటి చాలా ఎక్కువేమి కాదు. ఒక 20 రూపాయల టికెట్ అనేది, 10 రూపాయల టికెట్, ఇక్కడ వాటర్ ఖర్చు అవుతుంది, కరెంటు బిల్ ఖర్చు అవుతుంది, వీటన్నిటికీ ఇక్కడ ప్రత్యేకమైన ఏమి లేవు కదా.
ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ మీకు ఇక్కడ చూడండి.
సకల దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఎవరైనా మధురవాడలో కాదు కదా, మన విశాఖపట్నంలో ఎక్కడ కావాలని ఇలాంటి పరిసర ప్రాంతంలో అంతమంది దేవతలను ఒకసారి దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది. ఉదాహరణ, దాదాపు నిన్న చాలా వేల మంది భక్తులు వచ్చారు జ్వాలాతోరణకి. దాన్ని ఎవరికి ఒక రూపాయి మనం వసూలు చేయలేదు. భక్తులందరి యొక్క సౌకర్యం, దానికి చాలా ఖర్చు అయింది. ఎంత వాటర్ ఖర్చు అయింది, మోటారు ఇవన్నీ ఎలక్ట్రికల్ గా మీకు అర్థం చేసుకోండి. మిగతా ఉండే ఆలయాల మీద ఇది చాలా తక్కువే ఫీజులు వసూలు చేసేది. ఇప్పుడు నెల